హలో, దిగండి కారు. అసలు ఎవరో ఏంటో తెలియకుండా అలా ఎలా కారు ఎక్కేస్తారు? నేనేమి మీ క్యాబ్ డ్రైవర్ని కాదు, మర్యాదగా కారు దిగండి అని అంటాడు రిషి. చూడండి సార్, మీరు ఎంత గింజుకున్నా నేను కారు దిగను. నన్ను కావాల్సిన చోట దించేస్తే మర్యాదగా దిగిపోతాను. కామ్గా డ్రైవింగ్ చేయండి సార్ అని అంటుంది ఆ అమ్మాయి. బాబోయ్, పెద్ద నసలా ఉంది. అసలు ఎవరిమే ఇలా తగులుకుంది? కారు కింద పడబోతుందని మానవత్వంతో కారు ఆపితే దౌర్జన్యంగా నా కారులోనే కూర్చుని నన్నే డ్రైవింగ్ చేయమంటుంది. ఈ రోజుల్లో మంచితనం అస్సలు పనికిరాదు. ఎంత చెప్పినా కారు దిగడం లేదు. పెద్ద జిడ్డు కేసులా ఉంది. ఎక్కడ దిగుతుందో ఏంటో. అయినా రిక్వెస్ట్గా అడిగితే ఎవరైనా లిఫ్ట్ ఇస్తారు. ఇలా దౌర్జన్యంగా అడిగితే ఎవరికి లిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది? ఈమెకి నా కారే కనిపించిందా, నా కారు కింద పడాలనుకుందా ఏంటో చిచి అనుకుంటూ రిషి కోపంగా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వెనకాల కూర్చున్నది ఎవరో కాదు, లహరి. లహరి రిషి ఫేస్ని చూసి నవ్వుకుంటూ, బావగారు ఫోన్లో ఎన్నిసార్లు మాట్లాడమన్నా మాట్లాడను అని తప్పించుకుంటారా? ఇప్పుడు చూడండి మీతో ఎలా ఆడుకుంటానో అని అనుకుంటూ నవ్వుకుంటూ వసుకి మెసేజ్ చేస్తుంది. అక్క, నువ్వు బావగారు ఈ రూట్లోనే వస్తారు అని కార్ నెంబర్ చెప్పావు కదా, నేను క్యాబ్ దిగిపోయి బావగారి కోసం వెయిట్ చేసి కారు కడ్డంగా నిలబడి మరీ కారు ఎక్కాను. బావగారి ఫేసు కోపంతో రగిలిపోతుంది. ఒకసారి వీడియో కాల్ చేయమంటావా, బావగారిని చూస్తావా అని మెసేజ్ చేస్తుంది వసుకి లహరి. తర్వాత లహరిని మధ్యలో దించేస్తాడు రిషి. లహరి ఆటో ఎక్కి రిషి కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. రిషి కార్ని ఫాలో అయ్యి కాలేజ్ దగ్గర దిగుతుంది లహరి. రిషికి లహరి కాలేజ్ దగ్గర కనిపించడంతో షాక్ అవుతాడు. ఈ అమ్మాయి ఏంటి ఇలా కాలేజ్ దగ్గరకు వచ్చేసింది, అసలు ఏమనుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. తరువాత నా దగ్గర చేంజ్ లేదు, ఆటోకి డబ్బులు లేవు, ఇదిగో ఈ సార్ ఉన్నారు కదా, ఈ సార్ ఇస్తారు, ఈ సార్ దగ్గర తీసుకోండి అని అంటుంది లహరి. హే, నీకేమైనా పిచ్చా? నువ్వు ఆటో ఎక్కిస్తే నేనెందుకు డబ్బులు ఇవ్వాలి? నేనివ్వను, నువ్వెవరో నాకు తెలియదు, అలాంటప్పుడు నీకు నేనెందుకు ఇస్తాను? అయినా ఈ కాలేజ్ దగ్గర నీకేం పని, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని తిడుతూ ఉంటాడు రిషి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Good night all. Bye bye.